ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈ వీడియోలో లక్ష్మీదేవికి నచ్చనటువంటి పనులు, ఈరోజు పొరపాటున కూడా చేయకూడనటువంటి పనుల గురించి మీకు తెలియజేస్తాను. అలాగే ఏదైతే అమ్మవారికి నచ్చుతుందో అది చెప్తాను. అమ్మవారికి ఏ నూనెతో దీపారాధన చేస్తే నచ్చుతుందో, అలాగే ఈ దీపావళి వెనక ఉన్న పురాణ గాథ గురించి కూడా తెలియచేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఓం శ్రీమాత్రే నమః. దీపావళి అంటే మనందరికీ ఎంతో ఇష్టం. ఈ దీపావళి చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఎంతో ఇష్టపడే ఒక పండుగ. ఈ రోజున దీపలక్ష్మి తన కిరణాలతో అమావాస్య చీకట్లన్నింటినీ కూడా పారత్రోలి ఈ జగత్తునంతా కూడా తేజోవంతం చేస్తుంది. అమ్మవారికి కొన్ని కొన్ని పరంగా నచ్చిన కొన్ని విషయాల మీద అమ్మవారికి అస్సలు నచ్చదంట. అది ఎవరంటే పగలు నిద్రపోయేవారు, ఇరుసంధ్యలో నిద్రించేవారు, వారిపై అమ్మవారికి అస్సలు దయ కలగనే కలగదంట. గడపను కాలితో తొక్కినా, దానిపై నిలబడినా, అలాగే సంబలు, దర్పలు, కర్పూరం, పట్టు వస్త్రాలు, పువ్వులు నేల మీద పడినా సరే ఆమె సహించలేదంట. మనకి ఈ రోజున మహాలక్ష్మీదేవి అందరి ఇంటా కూడా సిరుల పంటగా తిరుగుతుంది. త్రికరణ శుద్ధిగా ఆరాధించే భక్తులకు వారి వారి అభీష్టాలకు అనుగుణంగా మహర్షులకు మోక్షలక్ష్మిగా, విజయాన్ని కోరేవారికి విజయలక్ష్మిగా, విద్యార్థులు తనని ఆరాధిస్తే విద్యాలక్ష్మిగా, ఐశ్వర్యాన్ని కోరే ఆరాధించే వారికి ధనలక్ష్మిగా, సమస్త కోరికలు నెరవేర్చే వరలక్ష్మిగా వరాలు ఇస్తానని స్వయంగా అమ్మవారే ఇంద్రునికి వివరించారంట. అలాగే ఎలా ఉంటే లక్ష్మీదేవికి నచ్చుతారో కూడా అమ్మవారే స్వయంగా చెప్పారంట. ఏ ఇంట్లో అయితే నిత్యం హారతి పాటలు, శంఖం, ఘంటానాదాలు వినిపించే ఇంట్లోనూ, పరిశుభ్రంగాను అందంగాను కనిపించే ఇంట్లోనూ, గోవులు, గోశాలలు, పుష్పగుచ్చాలు, వజ్ర వైడూర్యాలు, సుగంధ ద్రవ్యాలు, సమస్త శుభప్రద మంగళకర వస్తువులు ఉండే ఇండ్లలో, వేదఘోష వినిపించే ప్రదేశాల్లో, స్త్రీ సుఖ సంతోషాలతో ఏ ఇంట్లో అయితే తులతూగుతూ ఉంటుందో అచట శ్రీమన్నారాయణుణ్ణి, తులసిని పూజించే చోట లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటానని అమ్మవారే సెలవిచ్చారు. అయితే ఈరోజు దీపాలు వరుసలు వెలిగించి కాంతి రూపంలో లక్ష్మీదేవి మన గృహాలలో నిలిచి శుభాలు చేకూరుస్తుందని, ఈ రోజున ఎవరైతే నువ్వుల నూనెతో కానీ ఆవు నేతితో కానీ లక్ష్మీదేవి ఎదుట దీపాలు వెలిగిస్తారో వారికి సర్వ సంపదలు చేకూరుతాయని, ఈ రోజున బాణాసాంచా కాల్చడం వల్ల వాటి తరంగాల్లో దారిద్ర్య దుఃఖాలు తరిమివేసి లక్ష్మీ కటాక్షం వస్తుందని. దీపం గురించి కూడా ఒక శ్లోకం ఉంది. దీపాగ్రే వర్తతే లక్ష్మీ దీప మధ్యే చ పార్వతీ దీపాంతే శారదా ప్రోక్తః దీపం శక్తిమయం విదుహు. దీపం అగ్రభాగం లక్ష్మీదేవి, మధ్య భాగం పార్వతీదేవి, దీపం కింద భాగాన సరస్వతీదేవి ఉంటుందని, దీపం త్రిశక్తిమయమని అర్థం అన్నమాట. దీపం అంటేనే మనకి లక్ష్మీదేవి చిరునవ్వులు. ఏ ఇల్లైతే దీపాలతో కలకలలాడుతూ ఉంటుందో ఆ ఇంట సిరుల పంట పండి అమ్మవారు అనుగ్రహించి సిరు సంపదలకు ఏ లోటు లేకుండా కూడా అనుగ్రహిస్తారు. దీపాన్ని వెలిగించి పూజిస్తే త్రిశక్తులతో పాటు త్రిమూర్తులను కూడా పూజించినట్టే అని పెద్దలు కూడా చెబుతున్నారు. దీపావళి పండుగ రోజున ప్రత్యేక పూజలు జరుపుకోవడానికి, మహాలక్ష్మీదేవిని ఆరాధించడానికి కూడా ఒక పురాణ కథ ఉంది. దూర్వాస మహర్షి ఒకరోజు దేవేంద్రుని ఆతిథ్యానికి సంతోషించి ఒక మహిమాన్వితమైన హారాన్ని ప్రసాదించాడు. ఏనుగు ఆ హారాన్ని కాలితో తొక్కివేయగా ఈ సంఘటనను చూసిన దూర్వాసుడు ఆగ్రహం చెంది దేవేంద్రుణ్ణి శపిస్తాడంట. దాని ఫలితంగానే దేవేంద్రుడు రాజ్యాన్ని కోల్పోయి సర్వ సంపదలు పోగొట్టుకుని దిక్కుతోచక శ్రీహరి చెంతకు చేరి వేడుకున్నారు. అంతట పరిస్థితిని అంతటినీ గమనించిన శ్రీ మహావిష్ణువు దేవేంద్రునికి ఒక జ్యోతిని వెలిగించి దానిని మహాలక్ష్మి స్వరూపంగా తలచి పూజించమని చెబుతారు. శ్రీ మహావిష్ణువు సూచన మేరకు ఇంద్రుడు దీపాలు వెలిగించి లక్ష్మీదేవిని స్వరూపంగా భావించి అమ్మవారిని ప్రార్థించగా మహాలక్ష్మీదేవి తిరిగి సర్వ సంపదలు త్రిలోకాధిపత్యాన్ని దేవేంద్రుడికి ప్రసాదిస్తుంది. ఆ సమయంలో దేవేంద్రుడు, తల్లి, నీవు కేవలం శ్రీహరి వద్దనే ఉండటం న్యాయమా అని, భక్తులను కరుణించవా అని ఇంద్రుడు ప్రశ్నించిన దానికే లక్ష్మీదేవి తనకి ఈ విధంగా అమ్మవారు వివరించారు. అయితే దీపావళి జరుపుకోవటానికి మరొక ముఖ్యమైన కారణం నరక చతుర్దశి వెనుక ఉన్న కథ నరకాసురుడి కథ. హిరణ్యాక్షుడు లోకానికి ఉపద్రవంగా భూదేవిని చుట్ట చుట్టి సముద్రంలో ముంచినప్పుడు విష్ణుమూర్తి వరాహ అవతారం ఎత్తి ఆ రాక్షసుణ్ణి సంహరించి భూదేవిని ఉద్ధరించారు. ఆ సందర్భంగా భూదేవి విష్ణుమూర్తులకు కలిగిన సంతానమే నరకాసురుడు. అయితే భూమాత తన కుమారుణ్ణి రాక్షసత్వానికి దూరంగానే పెంచింది. కానీ దురదృష్టవశాత్తు నరకుడు అసుర ప్రభావంలో పడి ఘోర తపస్సులు చేసి అనేక వరాలు పొంది తనకు తన తల్లి చేతిలో తప్ప మరే చోట కూడా మరణం సంభవించకూడదని వరం పొందాడు. స్వయాన తన తల్లే తనను చంపదని అతని ధీమా. ఆ గర్వంతో అతను దుష్కర్యాలన్నీ చేసి పరాకాష్ఠకు చేరి దేవతలను తీవ్ర అశాంతికి గురిచేసి విష్ణుద్వేషి అయి దేవతలను హింసించసాగాడు. మదపుటేనుగు రూపంలో విశ్వకర్మ పుత్రికను చెరపట్టాడు. ఎవ్వరు అనేది చూడకుండా గంధర్వ దేవ మానవ కన్యలను బలవంతంగా అపహరించి తన అంతఃపుర పంజరంలో బంధించడం జరిగింది. ఇతని దౌర్జన్యాలు ఇంతటితో ఆగక చివరికి ఇంద్రునిపైకి కూడా దండెత్తాడు. ఆయన అధికార ముద్రను అపహరించడంతో ఈ అసుర ప్రముఖుని దురంతం పరాకాష్ఠనందుకుంది. ఇంద్రుడు ఆపద రక్షకుడైన శ్రీకృష్ణుణ్ణి శరణు వేడగా గోపాలుడు నరకునిపై దండెత్తాడు. అయితే నరకాసురుని విషపు బాణానికి శ్రీకృష్ణుడు ఒక్క క్షణం పాటు నిశ్చేతుడయ్యాడు. అది గమనించి ఆయనతో ఉన్న ఆయన సతీమణి సత్యభామాదేవి ఉగ్రురాలై తన బాణాన్ని ప్రయోగించి నరకాసురుణ్ణి సంహరించింది. లోకాన్ని పీడించి భయభ్రాంతులకు గురి చేసిన నరకాసురుడు చనిపోవడంతో లోకమంతా కూడా జ్యోతులు వెలిగించి పండుగ చేసుకుంది. చీకటిని పారద్రోలి బాణాసంచాలు కాల్చి వెలుగును నింపి ప్రజలంతా కూడా ఆనందంతో ఈ దీపావళి పండుగను జరుపుకుంటారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.